తెలంగాణలో లౌకికత్వాన్ని కాపాడుకోవాలని, లౌకిక వ్యతిరేక శక్తులకు వ్యతిరేకంగా బీఆర్ఎస్ పోరాటం చేస్తుందని ఎమ్మెల్సీ కవిత తెలిపారు. గంగపుత్ర సంఘం పెద్దలతో సమావేశమైన కవిత వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. కామారెడ్డి డిక్లరేషన్ పేరుతో బీసీలను కాంగ్రెస్ మోసం చేసిందని, ఈ అంశాన్ని శాసనమండలిలో లేవనెత్తాలని కవితను గంగపుత్ర సంఘం పెద్దలు కోరారు. మరో కార్యక్రమంలో క్రిస్టియన్ సంఘాల నేతలతో కవిత సమావేశమయ్యారు. లౌకికత్వాన్ని పరిరక్షించడానికి కేసీఆర్ ఎనలేని కృషి చేశారన్నారు. ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా రాష్ట్ర దివ్యాంగుల సమైక్య సంఘం ప్రతినిధులు బంజారాహిల్స్లోని ఎమ్మెల్సీ కవిత నివాసంలో కలిశారు. రాష్ట్రం ఏర్పడే నాటికి 500 రూపాయలు ఉన్న దివ్యాంగుల పెన్షన్ను 4000 రూపాయలకి తెలంగాణ మొదటి సీఎం కేసీఆర్ పెంచారని ఎమ్మెల్సీ కవిత గుర్తు చేశారు. దీంతో దివ్యాంగులకు దేశంలోనే అత్యధికంగా పెన్షన్ ఇస్తున్న రాష్ట్రంగా తెలంగాణ రికార్డు సృష్టించిందన్నారు. 6000 రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ ఏడాది దాటినా అమలు చేయకుండా మోసం చేసిందని ఎమ్మెల్సీ కవిత విమర్శించారు.